హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి యార్. అల్లుకున్న బంధం పార్ట్ ఎయిటీతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే ఒక్క చిన్న రిక్వెస్ట్ యార్, లైక్స్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. అలాగే హైప్ ఆప్షన్ని యూస్ చేయండి. ఆఫీస్లో ఉన్న శివ్కి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసిన శివ్తో, సార్ ఆ బిందు మేడం క్యాబిన్లోకి వెళ్ళారు అని చెబుతారు శివ్ ఐషు కోసం పెట్టిన సెక్యూరిటీ. ఓకే, వాచ్ చేస్తూ ఉండండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. అప్పుడే రాజు వచ్చి, శివ్ భాస్కర్ కంపెనీకి ప్రాజెక్ట్ సబ్మిట్ చేయలేదని నోటీసులు పంపించారంట అని చెబుతాడు. మనకి తెలిసిన విషయమే కదా అని అంటాడు శివ్. ఇప్పుడు కోట్లల్లో నష్టం వస్తుంది వాళ్ళకి. మరి టైంకి ప్రాజెక్టులు చేయకుండా తిరిగితే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏం మనం తిరగలేక రాత్రి పగలు కష్టపడుతోంది అని అంటాడు శివ్. సెక్యూరిటీ ఫోన్ చేయగానే కిరణ్కి మెసేజ్ పెడతాడు శివ్, ఐషు క్యాబిన్కి వెళ్ళమని. కిరణ్ వచ్చేసరికి బిందు ఐషుతో శివ్ని వదిలేయమని అంటుంది. ఐషు కిరణ్ని గమనించి రావద్దు అని సైగ చేయడంతో కిరణ్ అక్కడే ఆగిపోతాడు. మనోళ్ళకి ప్రతిదీ వీడియో తీయడం, రికార్డ్ చేయడం శివ్ దగ్గర నుంచి అలవాటు అయిన హ్యాబిట్ ఉంది కదా. చిన్నగా డోర్ తెరిచి ఫోన్లో వీడియో తీస్తున్నాడు కిరణ్ ఐషు మాటలకి నవ్వుకుంటూనే. బిందు వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేయరు ఆయన. మళ్ళీ చేస్తుంది. ఈసారి ఆయన పిఏ లిఫ్ట్ చేసి, సార్ బిజీగా ఉన్నారు, తర్వాత చేయండి మేడం అని చెబుతాడు. నేను అర్జెంటుగా మాట్లాడాలి మా డాడీతో, ఫోన్ ఇవ్వు అని కోపంగా అంటుంది బిందు. మేడం, సర్కి ఇక్కడ ఇన్వెస్టర్స్తో గొడవ అవుతుంది, సార్ పెద్ద ప్రాబ్లంలో ఉన్నారు, ఇప్పుడు మీతో మాట్లాడడం అవ్వదు, అర్థం చేసుకోండి అని చెబుతాడు పిఏ. What problem ఏంటి? ఇన్ టైంకి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలేదు అని మన మీద కేసు వేశారు, నోటీసులు వచ్చాయి, ఇప్పుడు చాలా నష్టం వస్తుంది. ఇన్వెస్టర్లందరూ ప్రాజెక్ట్ ఎందుకు కంప్లీట్ చేయలేదు, ఇప్పుడు నష్టం మేమెందుకు భరించాలి, మొత్తం మీరే భరించండి, బాధ్యతలు తీసుకున్నప్పుడు మీరే భరించాలి, ఇన్ టైంకి కంప్లీట్ అయ్యేలా చూసుకోవాలి కదా అని గోల చేస్తున్నారు అని చెబుతాడు పిఏ. ఇప్పుడు మనకి లాస్ ఎంత వస్తుంది అని అడుగుతుంది బిందు. ఆస్తులన్నీ అమ్ముకున్నా ఇంకా వాళ్ళకి కట్టడానికి చాలదు అని చెబుతాడు పిఏ. What అని ఫోన్ పడేస్తుంది బిందు. ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి పాపం బిందుకి. ఐషు మంచినీళ్ళ గ్లాసు పెడుతుంది ఆ బిందె ముందు.
ఆ గ్లాస్ అందుకొని గడగడా తాగేస్తుంది బిందు. ఇప్పుడు అర్థమైందా నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో అని అడుగుతుంది ఐషు. ఇదంతా మీరే చేశారా అని అడుగుతుంది. మాకు అంత టైం లేదు బిందక్కాయ్, ఇదంతా మీ స్వయం కృతాపరాధం. కంపెనీ బాధ్యత వర్కర్స్ మీద పడేసి ఎవరికి వాళ్ళు జలసాగా తిరిగితే ఇదిగో ఇలాగే ఉంటుంది. మా వాళ్ళకి మా పనులు చేసుకోవడానికే టైం సరిపోవడం లేదు, ఇంకా మీ కంపెనీ గురించి మాకెందుకు? పో వెళ్ళి చదివిన చదువు కంపెనీ నిలబెట్టుకోవడానికి ఏమన్నా ఉపయోగపడుతుందేమో చూడు, నాతో బేరాలాడడం మానేసి పని చూడు అని అంటుంది ఐషు. ఏం మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంది బిందు. ఐషు చిటిక వేసి, నాకన్నా నాకు మాత్రమే సొంతం, నీలాంటి వాళ్ళు చాలామంది కావాలి అనుకుంటారు, కానీ he is mine. ఇంకోసారి ఇలా వచ్చావనుకో, నా కన్నా ఒక్క ఐదు నిమిషాలు తన చూపు మీ మీద ఫోకస్ చేస్తే చాలు, మీరెక్కడ తేలుతారో కూడా తెలీదు. బుద్ధిగా నీకు తగ్గవాడిని చూసుకోపో అని చెప్పి గెట్ లాస్ట్ అంటుంది. బిందె కామ్గా వెళ్ళిపోతుంది. ప్రతిదానికి నా కన్నానే కావాలి, కొంచెం అందంగా కనిపిస్తే చాలు ఎగేసుకొని వచ్చేస్తున్నారు. అసలు కన్నా మొహానికి ఏదన్నా అగ్లీగా ఉండే మాస్క్ పెట్టేయాలి, లేకపోతే సినిమాల్లో మేకప్ వేసినట్టు నల్లగా వేయించాలి ఆ ముఖానికి, అప్పుడెవరూ చూడరు. నాకే పాతిక కోట్లు ఆఫర్ చేస్తుంది దొంగ మొహంది, నాకు తెలియని లేని డబ్బా అని తిట్టుకుంటుంది కాసేపు. కిరణ్ అవన్నీ విని నవ్వుతూ లోపలికి వస్తాడు. ఏంటి మా చెల్లి ఫుల్ ఫైర్లో ఉంది అని అడుగుతాడు. లేకపోతే అదేం వాగిందో విన్నావు కదా, నాకే డబ్బులు ఆఫర్ ఇస్తుంది, నేనేమైనా శుభలగ్నం సినిమాలో ఆమెని అనుకుందా డబ్బు కోసం మొగుడు నమ్ముకోవడానికి? ఎదవ చింపాంజీ మొహం వేసుకొని ఇది దీని వేషాలు అని ఐషు ప్రెస్టేషన్లో తిడుతుంటే, ఐషు ఇప్పుడు మా బావ నీ కళ్ళ ముందుంటే ఏం చేస్తావు అని అడుగుతాడు కిరణ్. మొహానికి నల్ల పెయింట్ వేస్తాను. వామ్మో, మా బావకి రెండు రోజులు నీ కంటికి కనిపించకుండా ఉండమని చెప్పాలి అయితే అంటాడు. నర్స్ వచ్చి మేడం పేషెంట్ వచ్చారు పంపించాలా అని అడుగుతుంది. ఓకే you carry on అని కిరణ్ వెళ్ళిపోతాడు. వెళుతూ వెళుతూ గ్రూప్లో ఇందాక తీసిన వీడియో పెడతాడు కిరణ్. మొత్తం అందరికీ అది వెళ్ళిపోతుంది, అంకిత్తో సహా. ఐషుకి మెసేజ్ టోన్ రావడంతో చూస్తే వీడియో. అన్నయ్య ముందు నీకు రాయాలి అని తిట్టుకుంటూ పేషెంట్ లోపలికి రాగానే తన పనిలో తాను లీనమైపోతుంది. గ్రూప్కి వెళ్ళిన వీడియో అందరూ చూసి నవ్వుకుంటారు. ఐషు ఆల్రౌండర్ అనుకుంటారు అందరూ.
శివ్ అయితే ఆ వీడియో ఒక పదిసార్లన్నా చూసి ఉంటాడు. చివరిలో తన గురించి మాట్లాడిన మాటలు విని నవ్వుకొని, నా బుజ్జి చాలా ప్రెస్టేషన్లో ఉంది అనుకొని ఐషుకి మెసేజ్ చేస్తాడు. నీ ప్రెస్టేషన్ అంతా రాత్రికి తీరుస్తానులే బుజ్జి డార్లింగ్ అని కిస్ ఎమోజీలు పెడతాడు. ఐషు పేషెంట్ వెళ్ళిపోయాక ఫోన్లో శివ్ మెసేజ్ చూసి నవ్వుకొని యాంగ్రీ ఎమోజీ పంపిస్తుంది. ఏమైంది బుజ్జి డార్లింగ్, అంత కోపం నాపై ఎలా అని పెడతాడు శివ్. నిన్నెవరు అంత అందంగా పుట్టమన్నారు అని రిప్లై పెడుతుంది. నాకొక అందమైన ప్రిన్సెస్ భార్యగా వస్తుందని తన పక్కన నేను నుంచుంటే తన అందం ఇంకా రెట్టింపు అవ్వాలని మీ అత్తయ్య మామయ్య కలిసి నన్ను ఇంత అందంగా కన్నారు. ఆ మెసేజ్ చూసి ఐషు నవ్వుకుంటుంది. ఇలాగే మాటలు చెప్పి మాయలు చేయడం నీకు అలవాటైపోయింది కన్నా. నేను చెప్పిన వాటిల్లో ఏమన్నా అబద్ధాలున్నాయా బుజ్జి? నువ్వేం చెప్పినా నీకు నల్ల పెయింట్ వేస్తా కన్నా, అప్పుడు నువ్వే నన్ను చూసి భయపడాలి అని రిప్లై పెడతాడు శివ్. నేనేం భయపడను, వేసేది నేనే కదా. ఓకే, ఇంటికి వచ్చాక చూద్దాం, నాకు మీటింగ్ టైం అయింది, బాయ్ బుజ్జి డార్లింగ్ అని మెసేజ్ పెట్టి శివ్ మీటింగ్ కోసం మీటింగ్ హాల్కి వెళ్తాడు. ఇవాళ నీకు మొహమంతా నేను నా పిల్లలు కలిసి టాటూలు వేస్తాం కన్నా, ఇది కన్ఫర్మ్ అని అనుకొని రౌండ్స్కి వెళుతుంది ఐషు. విజయవాడ పోలీస్ స్టేషన్. భువనకి నరేన్కి వారం నుంచి రోజు కోటింగ్ ఇస్తూ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు ఏసీపీ. ఇద్దరి ఒళ్ళులు పులిసిపోయి ఉన్నాయి. వాళ్ళని కలవడానికి వాళ్ళ లాయర్ అక్కడికి వస్తాడు. అతన్ని చూడగానే, ఏంటి లాయర్, బెయిల్ పేపర్స్ తెచ్చావా అని అడుగుతాడు నరేన్. లేదు బాబు, మీకు బెయిల్ ఇవ్వరు. మీ నోటితో మీరే పోలీసులని కొట్టిస్తా మాఫియాతో సంబంధాలున్నాయి అని చెప్పాక ఎలా బెయిల్ వస్తుంది? మీ ఆవేశాన్ని వాళ్ళు కరెక్ట్గా ఉపయోగించుకున్నారు. ఇప్పుడు చెప్తున్నాను భువన గారు, అవతల ఉంది ఎవరో కానీ అపర చాణక్యుడు. అతని తెలివితేటలు చాకచక్యం అమోఘం. మీరింకిందులో నుంచి తప్పించుకుంటే మీకే మంచిది. అనవసరంగా రౌడీలను దించి ఆ రోజు గొడవ చేయకండి. మొత్తం ప్రపంచం కళ్ళు ఆ రోజు ఆ ఊరి మీదే ఉంటాయి అని చెబుతాడు. నువ్వొచ్చింది మాకు ఈ సలహాలు ఇవ్వడానికా అంటుంది భువన ఇంకా తగ్గని పొగరుతో. లేదు, నేనిచ్చినా మీరు వినేలా లేరు. నేను మీ కేసు నుంచి తప్పుకుంటున్నాను. ఇన్నాళ్ళు డబ్బుకి గడ్డి తిని మీకు సాయం చేశాను. ఇప్పుడు కూడా మీకు సాయం చేస్తే నా భార్య కూడా నన్ను అసహ్యించుకుంటుంది. వెళతాను అని వాళ్ళ కేసుకి సంబంధించిన ఫైల్ వాళ్ళ చేతికిచ్చి లాయర్ వెళ్ళిపోతాడు.
ఈ లాయర్ కూడా ఇప్పుడు హ్యాండ్ ఇచ్చాడు నరేన్. ఇప్పుడు ఏం చేద్దాం అంటుంది భువన. ఇంక చేసేదేమీ లేదు, ఇరవై రోజులు నోరు మూసుకొని ఉండడమే. ఎలాగూ మనం ముందే ఆ రోజు మన వాళ్ళని ఊరు మొత్తం ఉండమని చెప్పాం కదా, జనాల్లో కలిసిపోయి ఉంటారు వాళ్ళు కూడా. అంతమందిని వాడు ఎవడో మగాడని తెగ వాగుతున్నారు కదా అందరూ. వందల మంది నుండి ఎలా తప్పించుకుంటాడో చూస్తాను, నా చేతులతో నేనే వాడిని చంపుతాను అని అంటాడు నరేన్. భువన కూడా కసిగా పళ్ళు నూరుతూ, అవసరమైతే ఊరంతా తగలబెట్టేయాలి నరేన్, మనకి దక్కని ఆస్తి ఎవరికీ దక్కకూడదు, బాంబులు తెమ్మని చెప్పావు కదా అంటుంది. హా, అన్నీ రెడీ చేశాను, నువ్వేం కంగారు పడకుండా ఉండు. ఈ ఇరవై రోజులు ఏదో ఒకలాగా కళ్ళు మూసుకుంటే అందరినీ ఒకేసారి లేపేసి మనం మళ్ళీ మన వైభవాన్ని దక్కించుకుందాం అని అంటాడు నరేన్. సీసీ ఫుటేజ్ చూస్తూ వీళ్ళ మాటలు విన్న ఏసీపీ, మీకంత లేదురా, మీకెదురవ్వబోయే మనిషి అసలు మీకొక్క ఛాన్స్ కూడా ఇవ్వడానికి కూడా సిద్ధంగా లేరు అనుకొని ఆ రికార్డ్ని శివ్కి పంపించి తన కర్తవ్యంగా ఆ ఊరిలో అనుమానాస్పదంగా తిరిగే ప్రతి ఒక్కరిని ఏరిపడేస్తున్నాడు శివ్ మనుషులతో కలిసి. ఇదేమీ తెలియని భువన నరేన్ కలలు కంటున్నారు వాళ్ళని ఏదో చేస్తాము అనుకుని. ఐషుకి ఈవినింగ్ ఒక సర్జరీ ఉండడంతో హాస్పిటల్లోనే లేట్ అవుతుంది. ఇంటికి వచ్చేసరికి తొమ్మిది అయిపోతుంది. లోపలికి వచ్చేసరికి పిల్లలు మా అంటూ ఎదురు వస్తారు. ఫ్రెష్ అయ్యి వస్తా, ఒక్క టెన్ మినిట్స్ బంగారాలు అని పైకి వెళ్తుంది ఐషు. శివ్ ఒళ్ళో చేరి ఇద్దరు పొద్దున్నుంచి ఏం చేశారు అని అడిగితే వాళ్ళ ముద్దు ముద్దు మాటలతో అన్నీ చెబుతూ ఉంటారు. ఈలోపు ఐషు కూడా రావడంతో తన మీదకి ఇద్దరు జంప్ చేస్తారు. కన్నాలు, అమ్మని మిస్ అయ్యారా అని అడుగుతుంది ఐషు. మిచ్చమ్మ అని అంటారు ఇద్దరు. మిచ్చమ్మ కాదు, మిస్ అనండి అని అంటుంది ఐషు. మిచ్ అంటారు ఇద్దరు ఒకేసారి. వీళ్ళకి ఎప్పుడు స్పష్టంగా పలకడం వస్తుంది అత్తయ్య అని అడుగుతుంది విజయ గారిని. వాళ్ళకి ఇంకో రెండు నెలల్లో అన్నీ వచ్చేస్తాయి, అసలు ఇప్పుడే ఇన్ని మాటలు మాట్లాడడమే గ్రేట్ వాళ్ళు అని అంటారు విజయ. హుమ్ అని అంటుంది ఐషు. అవును ఐషు, ఏ సినిమాలో ట్రై చేస్తున్నావు అని అడుగుతారు వాణి. అత్తయ్య, మీరందరూ అది చూసారని తెలుసు, ఏదో ఆ బిందెతో కాసేపు ఆడుకుందామని అలా చేశాను. కానీ అమెరికాలో పెరిగి కూడా ఎంత బాగా తెలుగు మీద పట్టుంది నీకు అంటారు రుక్మిణి. వీళ్ళందరికీ ఇరవై రోజుల తర్వాత ఐషు వదిన ఎవరో తెలిస్తే హార్ట్ అటాకులు వస్తాయేమో అని నవ్వుతూ అంటుంది శ్రీ.
హా, అది మాత్రం నిజం. అసలు వదిన ఎవరో తెలియక ప్రతివారు డబ్బులాశ చూపిస్తున్నారు. అసలు వదినకి ఉన్నదానితో పోలిస్తే ఆ బిందె చెప్పిన ఫిగర్ ఏ మూలకి వస్తుంది అని అన్వి అంటుంది. అబ్బా, అది వదిలేయండి అన్వి, నాకు ఆ బిందె టాపిక్ వస్తే ఆ కోపమంతా మీ అన్నయ్య మీదకి షిఫ్ట్ చేయాల్సి వస్తుంది అని అంటుంది ఐషు. మధ్యలో మా అన్నయ్య ఏం చేశాడమ్మా అంటారు ఇద్దరు. ఇంత అందంగా పుట్టడమే మీ అన్నయ్య చేసిన తప్పు. హలో, అలా ఉండబట్టే మీరు పెళ్లి చేసుకున్నారు. మరిచిపోయినట్టున్నారు ఆడపడుచు గారు. నేను మీ అన్నయ్యని చూసింది పెళ్లి పీటల మీదనే. అదొకటి ఉంది కదా. హా, ఉంది కదా అంటుంది ఐషు. అలా అయితే మా అన్నయ్య కూడా నిన్ను అప్పుడే చూశాడు. అది మీరు గుర్తించాలి వదిన గారు. నేను కాదని అనలేదు కదా. మరి మా అన్న మీద అంత కోపం ఎందుకో? రేపు అంకిత్ విషయంలో నీకు అలాగే ఉంటుందిలే, అప్పుడు తెలుస్తుంది. ఆ ఫేస్కి నేనే ఎక్కువ, ఇంకా వేరే ఫాలోయింగ్ కూడానా అంటుంది అన్వి. ఓయ్, మా అన్నయ్యకి ఏ బాగుంటాడైతే? ఏ మాటకు ఆ మాట చెప్పొదినా, మా అన్నయ్య కంటే బాగుంటాడా? ఎవరి అందం వాళ్ళది అంటుంది ఐషు. అంతే తప్ప మా అన్నయ్య అందగాడు అని ఒప్పుకోవు కదా. ఐషు నవ్వి ఊరుకుంటుంది. వదినా, అసలు పడుకోవడానికి అవ్వటం లేదు, రాత్రుళ్ళు ఎటు పడుకున్నా భారంగా ఉంటుంది అని చెబుతుంది శ్రీ. లాస్ట్ మంత్స్లో కొంచెం అలాగే ఉంటుంది శ్రీ, కొంచెం అడ్జస్ట్ అవ్వాలి తప్పదు అని చెబుతుంది ఐషు. ఒక్కరు ఉంటేనే నాకు అలా ఉంది, నీకు ఇద్దరు కదా వదినా, ఎలా ఉన్నావు అసలు? చాలా ఇబ్బంది పడ్డాను, కానీ మీ అన్నయ్య నేను పడుకోలేకపోతున్నాను అని తను చాలా సెట్టింగులు చేసేవారు. అమ్మలాగా నా అన్నీ ఆయనే చేశారు. అసలు అమ్మ లేదు అనే ఆలోచన నాకు ఎప్పుడూ రాలేదు శ్రీ. మా అన్నయ్య బంగారం అని అన్వి సైడ్ హగ్ చేసుకొని కూర్చుంటుంది. అది చూసి ఆయు ఆషి ఇద్దరు శివల్లో చేరుతారు. మా నాన్న అని అన్వితో పొట్లాటికి దిగుతారు ఇద్దరు. మా అన్నయ్య అని అంటుంది అన్వి. కాదు మా నాన్న, నాన్న మా నాన్న కదా అని శివ్ వైపు చూస్తూ అడుగుతారు. హా అంటాడు నవ్వుతూ. ఇద్దరు అన్వి వైపు చూసి నాలుక బయటపెట్టి వెక్కిరిస్తారు. అమ్మా, ఇంత లేరు నన్ను వెక్కిరిస్తారా అంటూ చక్కలగిలి పెడుతుంది అన్వి. ఇద్దరు వదు వదు అంటూ కిలకిలా నవ్వుతారు. అందరి నవ్వులతో ఆనందంగా ఉన్న ఆ క్షణాన్ని చూస్తూ, దేవుడా నా కుటుంబం ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండడం చూడు అని విజయ గారు మనసులో కోరుకుంటారు. ఇంక పదండి డిన్నర్ చేద్దాం అంటారు వాణి. రాజ్యం గారు, శ్రీరావు గారు ఎనిమిది గంటలకే తినేస్తారు. పిల్లల్ని వాళ్ళకి వదిలేసి అందరూ డిన్నర్ చేయడానికి వెళ్తారు. టైం పది దాటడంతో అందరూ ఇంకా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. శివ్ పిల్లలతో ఆట మొదలు పెడతాడు. కన్నా ఇంక పడుకోరా? నువ్వు పడుకో బుజ్జి, నాకు నా పిల్లలకి నిద్ర రావడం లేదు అంటాడు. ఐషు లేచి శివ్ బుగ్గ గట్టిగా కొరుకుతుంది. రాక్షసి, ఎందుకే ఇప్పుడు అంత గట్టిగా కొరికింది అని చిరుకోపంగా అడుగుతాడు. నిన్ను ఇంత మంచిగా ఎవరుండమన్నారు? అయితే రోజు నిన్ను నాలుగు తన్ననా? వద్దులే అని అంటుంది ఐషు. రేపు ఆఫీస్కి ఎలా వెళ్ళాలి బుజ్జి, నువ్వు వేసిన టాటూతో అని అడుగుతాడు. ఐషు వెళ్ళి జెల్ తెచ్చి రాస్తుంది. నీకు నేను అసలైన టాటూ ఇస్తాను చూడు, ఇవ్వాల్సిన ప్లేస్లో. వద్దు కన్నా, ఏదో ఉదయం నుంచి ఉన్న కోపం అలా చూపించా. అప్పటికే పిల్లలు నిద్రపోవడంతో వాళ్ళని సరిగా పడుకోబెట్టి ఎవరి మీద కోపం ఎవరి మీద చూపించావు అని అడుగుతాడు. నీకోసమే కదా వచ్చింది, అందుకే నీ మీదే వచ్చింది. ఆహా, అయితే నేను పాత బాకీలన్నీ బయటికి తీసి ఇప్పుడు నీ మీద కోపం చూపించాలి అని అంటాడు శివ్. పాత బాకీలేంటి కన్నా? అతుల్ గాడు ఎవరి కోసం వచ్చాడు? అరుణ్ గాడు ఎవరి కోసం వచ్చాడు? మరి నేను కూడా తీర్చుకోవాలి కదా ఫ్రస్ట్రేషన్ అంటూ ఐషు దగ్గరికి వస్తుంటే వద్దు కన్నా అని బెడ్ దిగి పరుగు పెడుతుంది. ఎక్కడికి వెళ్తావు బుజ్జి అనుకుంటూ ఐషు జడ పట్టుకుంటాడు. కన్నా నొప్పి కన్నా. జడ పట్టుకొని ముందుకు వచ్చి ఇప్పుడు ఎలా తప్పించుకుంటావు అని ఐషుని ఒక్క చేతితో ఎత్తి కనెక్టింగ్ రూమ్లోకి తీసుకువెళ్ళి బెడ్ మీదకి తోస్తాడు. అబ్బా ఏంటి కన్నా ఇవాళ ఇంత హార్ష్గా చేస్తున్నావు? నువ్వే అన్నావుగా అంత మంచిగా ఉండొద్దని, అందుకే ఇవాళ కొంచెం బ్యాడ్ మ్యాన్ అవుతా అని నడుం మీద ఒక టాటూ వేస్తాడు. ఇది అరుణ్ గాడి లెక్క అంటాడు. ఎద మీద ఒక టాటూ వేసి ఇది అతుల్ గాడి లెక్క అంటాడు. అప్పటికే శివ్ చేతిలో నలుగుతున్న తన తనువుకు ఐషు ఎప్పుడో శివ్ వశం అయిపోయింది. శివ్ తల పైకెత్తి చూసేసరికి ఐషు కళ్ళల్లో ఇంకా ఏదో కావాలని తపన కనిపిస్తుంటే ఏంటి అని అల్లరిగా కళ్ళెగరేస్తాడు. ఐషు అలాగే రెప్ప కొట్టకుండా శివుని చూస్తుంటే ఏం కావాలి బుచ్చి అని హస్కీగా అడుగుతాడు. నువ్వు కావాలి కన్నా, you are mine అంటూ శివుని హత్తుకుంటుంది. వాళ్ళిద్దరి మధ్య గాలి కూడా చొరబడలేనంత దగ్గరగా బిగి కౌగిలలో ఇద్దరు కాదు ఒక్కరు అన్నట్టుగా హత్తుకుపోతారు.
కథ కొనసాగుతుంది. ఈ భువన వాళ్ళకి ఇంకా ఆశలు చాలా ఉన్నట్టున్నాయి. మరి వాళ్ళ ఆశలు తీరుతాయో లేదో తెలియాలి అంటే ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి యార్. Thanks for watching and listening this video.